చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి నారా లోకేష్ ముగింపు బహిరంగ సభ ఏర్పాటు చేస్తే, వాళ్ళు ఎంతో ఎక్స్పెక్ట్ చేస్తే ఆ సభ ఏ విధంగా జరిగిందో మనం చూసాం. తరువాత చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా పేరుతో బహిరంగ సమావేశాలు, సభలు పెడుతూ ఉన్నారు. ఆ సభలకు ఏమాత్రం జనం వస్తూ ఉన్నారు, ఎంత పాజిటివ్ వైబ్స్తో ఆ సభలు సాగుతూ ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఈ సభలు ఇలా జరుగుతూ ఉంటే ఈ మధ్యకాలంలో చాలా సంవత్సరాల తర్వాత మధ్యకాలంలోనే కంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు భీమిలిలో ఏర్పాటు చేసినటువంటి సభ ఏదైతే ఉందో ఆ జనం, ఆ ఫాలోయింగ్, ఆ కేరింతలు, ఆ పాజిటివ్ వైబ్స్, సభ సాగినంతసేపు వాళ్ళ హుషారు, ఉత్సాహం, అసలు ఆ జనమేంటి బాబోయ్ అన్నంతగా విపక్షాలు కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయాయి ఆ జనాన్ని చూసి. మామూలుగా ఇంతకుముందు సభలు, సమావేశాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ కార్యక్రమాలు పెడితే జనం లేనప్పుడు ఫోటోలు తీసి అదిగో కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, ఖాళీ కుర్చీలకు ప్రసంగిస్తున్నారని, సభ ముగిసిన తర్వాత జనం బయటకు వెళ్తూ ఉంటే ఒక పక్క జగన్ మాట్లాడుతుంటేనే వెళ్ళిపోతున్నాడని చెప్పి ఈ విధంగా ప్రచారం చేసేవాళ్ళు. కానీ భీమిలి సభలు చూసిన తర్వాత 2024 ఎన్నికల కురుక్షేత్రానికి సమరనాదం చేసే ఈ సభ చూసిన తర్వాత ఇటువంటివి రాస్తే ఇక వాళ్ళ సొంత జనాలే వాళ్ళను అరే మీరు ఆపండ్రా రే అని చెప్పి తిట్టినా తిడతారు, కొట్టినా కొడతారు, అలా రాయలేరు. అందుకని చెప్పి దీని గురించి అసలు కొంత రాయడం పక్కన పెట్టేశారు, నేను చూపించడం ఆపేశారు నేనంతా చూస్తే. అండ్ కొన్ని టీవీ ఛానల్, మరీ ముఖ్యంగా వారాంత పలుకుల్లో ఆ డిబేట్ పెట్టినటువంటి ఏమంటారు ఆ జర్నలిస్ట్ ఆయన యాంకర్ మోడరేటర్ ఉంటారు కదా, ఆయన అయితే ఇంకేదో పాపం రకరకాల దీన్ని వర్ణనలు చేసుకుంటూ జగన్ బయట గంభీరంగా కనిపిస్తున్నాడు, ఆత్మవిశ్వాసంతో కనిపిస్తున్నాడు. ఆ సినిమా సరైనోడా కాదు, ఏదో సినిమా ఉంటుంది అల్లు అర్జును రేస్ గుర్రం, అందులో శృతి హాసన్ కదా లోపల ఫీలింగ్స్ అన్ని దాచిపెట్టుకుని బయటకు హావభావాలు ప్రదర్శిస్తుంటారు కదా, జగన్ కూడా అంతే. పవన్ కళ్యాణ్, చంద్రబాబు వాళ్ళ పొత్తును చూసి, మరోవైపు షర్మిలాని చూసి లోపల భయపడిపోతూ బయటకు మాత్రం ఆత్మవిశ్వాసంతో కనపడుతున్నాడు అని దాని మీనింగ్ ఏంటి? జగన్ ఆత్మవిశ్వాసంతో ఉన్నాడు, జగన్ బ్రహ్మాండమైన ఉరకలేసే ఉత్సాహంతో ఉన్నాడు అని వాళ్ళు అంగీకరించినట్లే. సరే అధికారంలో ఉన్నారు కాబట్టి వేల మంది జనాలను తరలించుకున్నారులే అంటే బ్రహ్మాండంగా జనం వచ్చినట్లే వాళ్ళు అంగీకరించినట్లే కదా. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో ఆ జనాన్ని, ఆ కేరింతలు చూసినటువంటి విపక్షాలు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అసలు ఏం జరుగుతుంది, ఉత్తరాంధ్రలో మనకు కాసింత పట్టుందేమో, జగన్ మీద పై చేయి సాధిద్దాం అనుకుంటే ఇదేంది ఇది జనం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వేగులను పురమాయించారట.
ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఆ సభ జరిగేటప్పుడే సభకు హాజరైన జనాన్ని చూసే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళను పురమాయించడం తెలుగుదేశం పార్టీ మొదలెట్టింది. వెళ్ళండి, వాళ్ళతో మాట మాట కలపండి, అక్కడ ఉన్న వాళ్ళతోటి స్వచ్ఛందంగా వచ్చారా, డబ్బులు ఇస్తే వచ్చారా, ఈ సమావేశానికి ఎందుకు వచ్చారు, ఇంతమంది రావడం ఏంటి, వెళ్ళండి అని చెప్పి ఒక పక్క సభ జరుగుతూ ఉంటేనే పురమాయించారట. ఎందుకు వచ్చారు వీళ్ళందరూ అని. ప్రభుత్వ కార్యక్రమం కాదు, అలా అయితే ఏదో ఒకటి రాయొచ్చు, భయపెట్టి డ్వాక్రా వాళ్ళు రప్పించారు, భయపెట్టి ఆశా వర్కర్లు రప్పించారు, భయపెట్టి ఇంకొకరిని రప్పించారు అని. పూర్తిగా పార్టీ కార్యక్రమం, సో వాళ్ళు హాజరవ్వరు, రారు. సో మరి ఆయన ఇంతమంది ఏంటి అని సో మరి తెలుగుదేశం పార్టీ వేగులను పురమాయించారు. ఆ వేగులు వీళ్ళ పార్టీ కార్యాలయానికి ఏం సమాచారం ఇచ్చాయో తెలియదు కానీ మొత్తం మీద ఆ సభ చూసిన దగ్గర నుంచి మొత్తం మీద ఆ సభ చూసిన దగ్గర నుంచి పూర్తిగా వీళ్ళైతే నిద్రలేని రాత్రులు గడపడం, అరే జగన్ వేవ్ 19 లాగానే కంటిన్యూ అవుతుందా అని చెప్పి భయపడడం అయితే మళ్ళీ షురు అయింది.